చూపించాలి ఫస్ట్ ఆ ప్రపంచానికి ఏం కావాలో తెలిస్తే గెలుపు చూపిస్తాం అందులో వచ్చే పలుపు చూపిస్తాం ఆ తర్వాత ఇలాంటి కొటేషన్లు వేయి కొడతాం ఇప్పుడు నా ఫ్రస్ట్రేషన్ ఈ హైట్స్లో లో ఉందంటే ఎక్కడికి పోదు నా పాపాలే నన్ను ఇక్కడ నిలబెట్టే రచకాలంటే బలమైన రీజన్స్ కావాలి కానీ చావడానికి ఓ చిన్న కారణం చాలు ధోని బతుకు చచ్చే ముందు ఇలాంటి స్టేట్మెంట్లు అవసరం అటువెన్న నీకు ధైర్యంగా చచ్చిపో దరిద్రం వదిలిపోద్ది నన్ను క్షమించు నేను అస్సలు క్షమించాను నాన్న పోతే जल में बडूरा पोते पो రూమ్ డోర్ తీయద్దని చెప్పాగా లోపల దుమ్ము చాలా ఉంది అవసరం లేదు ఆ గదిలో ఏం పెట్టుకున్నాడో ఏంటో హలో రే ఎక్కడున్నా ఇంట్లో చెప్పు వాయిస్ ఏంటి అంత క్యూట్ గా ఉంది ఇప్పుడే లేచావా ఒరే గెస్ట్ కూడా వచ్చారు రా ఇక్కడ అందరూ వెయిటింగ్ సరే నేను పోగొని మేనేజ్ చేస్తాను త్వరగా వచ్చే వచ్చేస్తున్నాడు

ఎవడు పంపుతున్నాడు ఆడపిల్లలకి చదువు ఎక్కువైనా స్వేచ్ఛ ఎక్కువైనా నచ్చదండి నాకు వితండంగా వాగుతారు అందుకే మా ఇద్దరమ్మాయిలకి ఇంటర్ అయిపోగానే పెళ్లి ఉందా అయిపోయినట్టుందే అయిపోయినట్టుంది అంటే నన్ను ఒక మ్యూజియం రెడీ చేస్తావు కదా ఇప్పుడు కాఫీ ఎలా నేనే ఇవ్వాలి కాబట్టి ఇందులో పాయిజన్ కలిపేస్తా పోలీసులు అడిగితే ఫుడ్ పాయిజనింగ్ అని చెప్పేద్దాం కాఫీ పొడి ఎక్కడ అని అడుగుతారు మన ప్రదీప్ గారి షాప్లో అని చెప్పేద్దాం ఆ యథవా నేను బిల్లు అడిగిన ప్రతిసారి లేడీస్ ఫింగర్స్లో ఉన్నాయని టింగ్ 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 అని టచ్ చేస్తున్నాడమ్మా కేసు అనుమతికి వెళ్ళిపోతే అప్పుడు నేను హాయిగా జర్మనీకి నీకు వెళ్ళిపోయి ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేసుకుంటా ఎలా ఉంది నా మస్ట్ ప్లాన్ ఈడ हेरा कॉफी तो तो हे आधरा का कॉफी लव इशक करनी हम्म आ ये उद्मो उद्मो हम्म कर ले दो कर ले दो ताकत्यू वाओ व्हाट ए ब्यूटीफुल दिसकोन ఏం చేస్తుంటావు బాబు సాఫ్ట్వేర్ కంపెనీ తేడా వస్తే వెయ్యి మందిని ఒకేసారి పీకేస్తారు అదేనా నాకున్న కాల్కులేషన్ పోతే ఇంకోటి వస్తుంది అంటే నిలకడలేని బతున్నమాటో మీరిద్దరు వెళ్ళి మాట్లాడుకోండి బాబు మీ అక్కడ కూర్చోండి అక్కడ కూర్చోబే ఈ బెడ్ నాది అంటే పెళ్ళైన తర్వాత మన దౌద్ది కదా అని నాకు ఇష్టం లేదు నువ్వు అలా చెప్తావని మీ నాన్న చెప్పా నాకు నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు తెలుసా నాకు పది మంది ఉన్నారు తెలుసా బాయ్ ఫ్రెండ్స్ కాదు గర్ల్ ఫ్రెండ్స్

జర్మనే కదా పెళ్ళైన తర్వాత జర్మన్ కాకపోతే జార్ఖండ్ వీళ్ళు ఐ విల్ సపోర్ట్ బేబీ నేను అక్కడే సెటిల్ అయిపోతే ఉండు ఇక్కడ నేను చూసుకుంటా పెళ్ళందుకురా నీకు నువ్వు ఇక్కడ నేను అక్కడ ఉంటే పిల్లలు ఫోన్ లో పుడతారా ఓహోహోహో ఇప్పుడు అర్థమైంది నాకు ఇప్పుడు నేను అడిగిన దానికంతా నువ్వు ఓకే చెప్పేస్తే రేపు నేను పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ వంట చేస్తూ బతుకుతా అనుకుంటున్నావా పెళ్ళైన ఫస్ట్ నైట్ దిండుతో నొక్కి చంపేస్తా అందుకే నా ఇన్ని దిండ్లు పెట్టుకుంది హాల్లోకి వెళ్దాం కదా అంకుల్ నాకు వెన్నెల చాలా బాగా నచ్చిన కట్నం రూపాయి కూడా వద్దు తనకు నాకు ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి సో తను నాకు టైం ఇస్తే వన్ ఇయర్ లో ఫ్యామిలీ ప్లానింగ్ కూడా ఆ ప్లానింగ్ కాదు నాన్న ఒక పాపోవ పుట్టాక తర్వాత వంట వార్పులు అవే వచ్చేస్తాయి నాన్న అక్కడ ఇంకా మేం వెళ్ళిరామా మామయ్యారు స్టార్ట్ అవట్లే సార్ టూల్ కిట్ ఉందా స్పానర్ ఉందా ఈ అమ్మాయి మెకానికా ఏం లేదు క్రాంక్సెన్సా బయటకు వచ్చింది ఫిక్స్ చేసా ఒకసారి బండి స్టార్ట్ చేయండి

చిన్న పిల్లరా అది ఇదా శోభనం రోజు వాడి మొహం మీద దిండేసి నొక్కి చంపేస్తానందంట ఇది చిన్నపిల్ల అనలేదట్రా వాడు అబద్ధాలు చెప్తున్నాడు బ్యాడ్ ఫెలో మీ ఇద్దరు డ్రామాలు నాకు తెలుసు కాపండి ఈ పెళ్లి జరుగుతుంది నాకొద్దు నర్మయ్ అక్కలిద్దరికి పెళ్లిళ్ళు చేసేటప్పటికే నా ఓపిక అయిపోయింది కట్నం వద్దని కోరి చేసుకుంటామని వస్తే వేషాలు వేస్తున్నారా వేషాలు ఊరుకోరా కట్నం వద్దన్నాడని ఏ అడ్డగాడితో ఇచ్చి దాన్ని పెళ్లి చేసేస్తావట్రా అసలు వాడు మొహం చూసావా సరిగ్గా గబ్బిల మొహం వాడును కరెక్ట్ గా చెప్తా నాన్నా ఏదైనా సరే వాడు నేను చేసుకోను అంతే ఫైనల్ గా ఏమంటావు లాస్ట్ టైం జీఈటీ ఎగ్జామ్ రాస్తా జర్మనీకి వెళ్ళి ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేస్తా దానికి నువ్వు పాస్ అవ్వాలి కదా అవుతాను నాన్నా ఇంతకు ముందు రెండు సార్లు కూడా ఇలాగే చెప్పావు నేను నమ్మను ఈసారి నమ్మరా సరే నువ్వు ఫెయిల్ అయితే నీ పెళ్లి చేస్తా కాదంటే ఏ రైలు కింద పడి చేస్తా సరే దేనికి సరే నీ పెళ్లిక నా చావుక నాన్న ఈసారి నేను ఫెయిల్ అయితే నీ ఇష్టం మాక్ టెస్ట్ రిజల్ట్ ఎప్పుడు హీరో రోజు సాయంత్రం ఈ ఎగ్జామ్ పాస్ అయితే మెయిన్ ఎగ్జామ్ క్రాక్ చేసినట్టే ఇప్పుడు చెప్తే ఏంటి సాయంత్రం చెప్తే ఏంటి వెళ్ళా ఆ రిజల్ట్ సంగతి చూడు హలో రే సూర్య నేను సమీర్ ఎన్నిసార్లు కాల్ చేసిన ఫోన్ ఎత్తవేంటి మ్యాటర్ చెప్పు ఇప్పుడు నేను చెప్పేది వింటే షాక్ అవుతావు దిస్ ఇయర్ రియలీ మనీ కూడా ఉంది దంపిక్ వద్దు ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను ఆఫ్ ఇట్ ఎస్ అని చెప్పు మేనేజ్ వైల్డ్ స్పాన్సర్స్ చూస్తున్నా సారీ ఎక్కువ మాట్లాడాలంటే ఫుట్బాల్ అనేస్తారే అవుతాగుతానని నాటప్పుడు నా ఇష్టం నీ బాబు మా బాబు ఏమి లేదా ఏమి నీ బాబు నీ ఇచ్చిన డబ్బులు నా ఫ్రెండ్స్ ఇచ్చారు పాటలకే

ఎవడా గెస్ట్ మన మ్యూజిక్ డైరెక్టర్ తిజోరిరా ఏం బికేడు హిస్ ఎ గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్ హిస్ ఎ మ్యూజిక్ టైప్ వండో ఎవడన్నాడు హే ఎవడన్నా చెప్తే నేను నమ్ముతానా ఐ లుక్ లైక్ ఎ ఫూలిష్ మ్యాన్ హే ఆడి చెప్పండి రైట్ సూర్య అందరే బ్యాంగ్ రెడీ చేసుకోండి హాయ్ హలో వెల్కమ్ టు మై షో ఇవాల మంతో పాటు ఉన్న గెస్ట్ మ్యూజిక్ రాక్ లెజెండ్ రాక్ కింగ్ మిస్టర్ మిజోరాం గారు మిజోరాం మణిపూర్ లాటరీ కాదమ్మ తిజోరి ఆ అదే అదే ఈడియట్ అసలు ఏంటి సార్ అది తిజోరి అనే పేరులోనే చిన్న మ్యూజిక్ ఉంది ఎలా సార్ హౌ యాక్చువల్ గా తిజోరీ అంటే హిందీలో నిధి అని అర్థం నేను అందరి చిన్న పిల్లల్లా పుట్టినప్పుడు ఏడవలేదు సరిగమ్మాప్ప అన్నట్టు ఫ్యాంటాస్టిక్ సార్ అంటే మీరు పాడితే కూడా ఏడిచినట్టు ఉంటుంది అనమాట నెక్స్ట్ క్వశ్చన్ సార్ సార్ మీ రీసెంట్ సాంగ్ అది పిట్ట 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 కాదు కిట కిట ఆ సాంగ్ వింటుంటే సార్ అసలు నా బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటి మీద నుంచి వెంట్రుక లేస్ నుంచి డ్యాన్స్ చేస్తున్నాయి సార్ హౌ సార్ ఒకసారి లాస్ ఏంజల్స్ లో అనుకుంటా నయాగర జలపాతం దగ్గర సార్ నయాగ్రా ఫాల్స్ ఉంది లాస్ ఏంజలస్ లో కాదు సార్ న్యూయార్క్ లో పాక్కుంటూ పాక్కుంటూ ఒక పాయ వచ్చింది అవసరవానికి మూసుకొని చెప్పింది విను ఒక కొస్టాడిక పిల్ల అలానే చూస్తుంది షీ వాజ్ ఇన్ షాక్ ఒక పెద్ద సెలబ్రిటీ యుఎస్ లో ఎంత ఫ్రీగా తిరుగుతున్నాడు ఏంటి అనుకుంది సార్ ఎవరండి ఆ సెలబ్రిటీ అరే మైక్ తీసేయండి రా మీరేనా నేనే దేర్ ఐ గాట్ ఇన్స్పిరేషన్ ఆ అమ్మాయి కళ్ళు కిటికెట్ అంటుంటే ఆ కిటికెట్ నుంచి పుట్టిందే ఈ అద్భుతం ఈ పాట కిటికెట్ మా కోసం ఒక టూ లైన్స్ అమ్మ చేస్తారా ఫ్లైట్ ఎక్కి వచ్చింది ట్యూన్ ఓన్ కంపోజిషన్ అంటే అంటారు కదా సార్ కూడా డీజే స్నేక్ సూపర్ హిట్ సాంగ్ అన కొండెక్కడ బ్లడీ ఫుల్

అయిపోయిందా మీ సాగర సంగ సినిమా గడ్డౌన్ ఐ విల్ సిడు సార్ సార్ మిమ్మల్ని కాదు సార్